నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా మారే అవకాశం కనిపిస్తున్నాయి. ఇవాళ భారతదేశం అంతా కూడా బీహార్ రాష్ట్రం వైపు చూస్తున్నారు. బీహార్ రాష్ట్రంలో ఇప్పటివరకు నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా, ఆ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒకసారి కాంగ్రెస్తో, మరొకసారి బీజేపీతో, ఇట్లా ఏ పార్టీ ఉన్నా మెజారిటీలు సగం సగం ఉన్నప్పటికి కూడా నితీష్ కుమారే ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు బీహార్ రాష్ట్రంలో. ఇప్పుడు తాజాగా బీహార్ రాష్ట్రానికి ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ జేడీయూ, అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీ, వాళ్ళ అబ్బాయి కూడా తేజస్విని వాళ్ళకు పార్టీ, అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ కూడా బీహార్ రాష్ట్రంలో ఒక పార్టీని పెట్టారు, ప్రాంతీయ పార్టీని. ఆయన కూడా రేపు బీహార్ రాష్ట్రం అసెంబ్లీ ఎన్నికల్లో పోటీలో ఉండబోతున్నారు. మరి జాతీయ స్థాయిలో కొన్ని సర్వే సంస్థలున్న సర్వేల ప్రకారం చూస్తే బీహార్ రాష్ట్రంలో ఈసారి ఎన్నికలలో 2025 బీహార్ రాష్ట్రంలో జరిగే అసెంబ్లీ ఎన్నికలలో ఖచ్చితంగా ఆర్జేడీకే మొగ్గు ఉన్నట్టు జాతీయ స్థాయిలో సర్వే సంస్థలను కూడా వెల్లడిస్తున్నాయి. మరి ఇప్పటికే నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఆ పార్టీ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. కానీ మళ్ళీ బీజేపీ పార్టీతో కలిసి ఎన్నికలకి వెళ్ళాలనేది ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు నితీష్ కుమార్ గారు, బీజేపీ జాతీయ నాయకత్వం. మరి చెరొక 101 సీట్లు, ఈ నితీష్ కుమార్ గారికి 101, బీజేపీకి 101, ఇట్లా ఈ సీట్లు భాగస్వామ్యంతో మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళా బీహార్లో బీజేపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం, నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా బీజేపీ జెండా ఎగురవేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీహార్ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, ప్రజల నాడిని బట్టి చూస్తే ఈసారి ఆర్జేడీకే పట్టం కట్టే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు కూడా మనకు అందుతున్న సమాచారం. మరి అక్కడ బీహార్ రాష్ట్రంలో లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజస్విని మరి చాలా దూకుడుగా రాజకీయాలు చేస్తున్నారు ఆ రాష్ట్రంలో. మరి ఆ రాష్ట్రంలో ఉన్న తాజా పరిస్థితి ఏంటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరి బీహార్ రాష్ట్రంలో చూస్తే మరి ఆర్జేడీ పార్టీ అధినేత తేజస్వి యాదవ్ పేరు అగ్రస్థానంలో ఉంది ఆ రాష్ట్రంలో. రెండో పార్టీగా ప్రశాంత్ కిషోర్ పెట్టిన పార్టీ రెండో పార్టీగా అవతరించింది. ఈ పార్టీ పట్ల కూడా ప్రజల్లో కాస్త ఆదరణ కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల మరి ఇన్నిసార్లు దాదాపుగా 10 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు నితీష్ కుమార్ గారు. ఇప్పటికే ప్రజల్లో కొంత వ్యతిరేకత అయితే నితీష్ కుమార్ ప్రభుత్వం పైన ఉంది. ఇప్పుడు మళ్ళీ బీజేపీ యాడ్ అవడం వల్ల కూడా ఆ వ్యతిరేకత మరింత రెట్టింపు అయ్యే అవకాశం ఉందని కూడా రాజకీయ వర్గాలు బీహార్ రాష్ట్రంలో పేర్కొంటున్నారు. ప్రస్తుతం సర్వే సంస్థలు, జాతీయ స్థాయిలో సర్వే సంస్థలు చాలా రకరకాలుగా సర్వేలు చేస్తే ఈ సర్వేల్లో మరి 36% మంది ప్రజలు తేజస్విని అంటే ఆర్జేడీని కోరుకుంటున్నట్టుగా కూడా మరి సర్వేలో స్పష్టమవుతుంది. మరి 23% నుండి ప్రజలు జనస్వరాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ని 23% మంది ప్రజానికం కోరుకున్నట్టు ఈ సర్వేలో అర్థమవుతుంది. 9 సార్లు అంటే ఇప్పుడు దాదాపు కూడా 10వసారి ముఖ్యమంత్రి ఒకరైతే 10వసారి అవుతాడు, ఇప్పుడు 9వసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి నితీష్ కుమార్ గారు జేడీయూ అధినేతగా నితీష్ కుమార్ గారు కేవలం 16% మంది మాత్రమే ప్రజలు నితీష్ కుమార్ వైపు ఉన్నట్టు కూడా ఈ సర్వేలో స్పష్టమవుతుంది. మరో ఇద్దరు పేర్లు కూడా పరిశీలనలో ఉన్నప్పటికీ కూడా వారు అంతంత మాత్రంగానే ఉన్నారు. కానీ మొదటి వ్యక్తి 8.8% మంది ప్రజలు, మరొకరికి 7.8% ప్రజలు ఇష్టపడుతున్నారు. అంటే ఆర్జేడీని 8.8 మంది, ప్రశాంత్ కిషోర్ పార్టీని 7.8% మంది ప్రజలు మాత్రం ఇష్టపడుతున్నారు. 2020లో జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో మరి అప్పుడు బీహార్లో ఎన్డీఏ కూటమిలో అత్యధికంగా 74 స్థానాల్ని బీజేపీ గెలుచుకుంది 2020లో. మరి జేడీయూకి 43 స్థానాలు మాత్రమే లభించాయి. జేడీయూ కంటే కాషాయ శిబిరానికి ఎక్కువ సీట్లు వచ్చాయి. అయినప్పటికీ కూడా కూటమి ప్రయోజనాల కోసం బీజేపీ నితీష్ని ముఖ్యమంత్రిగా చేసింది 2020లో. ఈసారి కూడా ఎన్డీఏ తరఫున కూటమి అభ్యర్థిగా నితీష్ కుమారే ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ఉండబోతున్నారు ఈ 25 అసెంబ్లీ ఎన్నికలలో. మరి ప్రస్తుత సర్వేలను బట్టి చూస్తే బీజేపీ, జేడీయూ, నితీష్ కుమార్ కలిసి పోటీ చేస్తే ప్రజల్లో చాలా తీవ్ర వ్యతిరేకతే కాకుండా నితీష్ కుమార్ పైన ఆశించిన స్థాయిలో ప్రజలు ఇష్టపడడం లేదు. బీజేపీతో కలవడం వల్ల కూడా కొంత వ్యతిరేకత భారీగా ఉంది. కాబట్టి ఈసారి నితీష్ కుమార్ ప్రభుత్వం రావడం కష్టం అని కూడా ఆ రాష్ట్ర ప్రజలు ప్రస్తుత సర్వేల్లో వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. బీహార్లో నవంబర్ 11 తేదీల్లో రెండు దశల్లో పోలింగ్ జరుగుతుంది. మొదటి దశలో 121 స్థానాలకి ఎన్నికలు జరుగుతాయి. మిగిలిన రెండో స్థానంలో 122 స్థానాలకి ఎన్నికలు జరుగుతాయి. ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ నవంబర్ 14 జరుగుతుంది. మొదటి దశలో అక్టోబర్ 10 నుండి నామినేషన్ దాఖలు చేసే ప్రక్రియ స్టార్ట్ అయింది ఆల్రెడీ. నామినేషన్ దాఖలకి అక్టోబర్ 17, నామినేషన్ ఉపసంహరణకు తుది గడువు అక్టోబర్ 20, రెండవ దశ ఎన్నికలకు అక్టోబర్ 13 నుండి నామినేషన్ అంటే ఈ రోజు నుండి కూడా రెండవ దశ ఎన్నికల ప్రక్రియకి నామినేషన్ దాఖలు చేయవచ్చు.
నామినేషన్ దాఖలకు చివరి తేదీ అక్టోబర్ 20, నామినేషన్ ఉపసంహరణ తుది గడువు అక్టోబర్ 23. అంటే ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో చూస్తే తాజా సర్వేలు బట్టి చూస్తే ఎన్డీఏ కూటమి అంటే నితీష్ కుమార్ నేతృత్వంలో బీజేపీ సంకీర్ణంగా ఏర్పడిన ఈ కూటమికి ఈసారి బీజేపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం బీహార్ రాష్ట్రంలో వచ్చే అవకాశాలు కనుచూపుల మేరలో లేదు అనేది ప్రజలు ఆ సర్వేలో ఇచ్చిన తీర్పు వారి అభిప్రాయాన్ని బట్టి స్పష్టమవుతుంది. ఈసారి ఖచ్చితంగా బీహార్లో ఆర్జేడీకే ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉన్నట్టు కూడా సర్వేలో వాళ్ళ పర్సంటేజ్ కూడా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఆర్జేడీకే బీహార్ దక్కే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది ఇప్పటికీ. రేపు ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత, పోలింగ్ జరిగిన తర్వాత కూడా ఆ రోజున్న సర్వేలను బట్టి, ఆ రోజున్న ప్రజాభిప్రాయాన్ని బట్టి మళ్ళా అప్పటికి ఆ రాష్ట్రంలో బీహార్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది కూడా ఎంటీవీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.